హలో అండి, welcome back to Sri Maha Laxmi Hosiery. Beautiful spun నైటీస్లలో extraordinary కలెక్షన్లలో M size nighties అయితే చూపిస్తున్నాను. అవన్నీ చూద్దాం. చూడబోయే ముందు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు కొత్త కలెక్షన్లతోటి, ప్రతిరోజు కొత్త కాంబినేషన్స్ తోటి, ప్రతిరోజు కొత్త డిజైన్లతోటి మేము ముందుకు వస్తూనే ఉంటామండి. ఎన్ని number of collections of nighties చూపిస్తామో మనమైతే, ఎన్ని నెంబర్ ఆఫ్ మోడల్స్ చూపిస్తామో అసలు చెప్పనే కూడదు. ఇప్పుడు స్పెసిఫిక్గా ఎం సైజ్ నైటీస్ అయితే చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి మనకు 1615 రూపీస్లో హెవీ Korean క్లాత్లో అండి. 20x20 cloth వస్తుంది. చాలా హెవీ ఉంటుంది క్లాత్ అయితే. అండ్ మనకు వెయిట్ కూడా ఎక్కువ ఉంటుందండి. బ్లాక్ మీద మనకు మంచి వైట్ కలర్ అండి. దీన్ని ఏమో డిజైన్ అన్నారు మా పిల్లలు, నాకు గుర్తులేదు ఇప్పుడైతే, కానీ చాలా మంచి డిజైన్ అండి. ఆ సీ ఫిష్ డిజైన్ ఏమో చెప్పారు. సో చూడండి, ఇలా కుచ్చులు వచ్చినాయి. అండ్ బ్యాక్ సైడ్ అడ్జస్టబుల్ door అయితే ఎం సైజ్ అండి. చెస్ట్ పార్ట్ 38-40 ఉంటుంది. సో ప్రీమియం క్వాలిటీ అండి, హెవీగా ఉంటుంది. మనకు హ్యాండ్స్ వచ్చేసి ఇలా క్రాస్ హ్యాండ్స్లో బెల్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి 1615 రూపీస్లో అండి. ప్రీమియం అంటే ప్రీమియం ఉంటుంది. బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఎక్స్ట్రాడినరీ డిజైన్ అయితే ఉంది, చాలా బాగుంది. అండ్ అలాగే వన్ మోర్ ఎక్సలెంట్ మోడల్, ఇది వచ్చేసి మనకు ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్లో. అండ్ ఇది వచ్చేసి ఆల్ఫెన్ క్లాత్ అండి. మనకు బ్యాక్ సైడ్ అడ్జస్టబుల్ డోరీ తోటి హెవీ గెరా అండి, హెవీ గెరా వస్తుంది. బ్యాక్ సైడ్ అడ్జస్టబుల్ డోరీ వస్తుంది. అండ్ మనకు నెక్ ప్యాటర్న్లో థ్రెడ్ వర్క్ వస్తుందండి. చాలా ప్రీమియం ఉంది. అండ్ మంచి మంచి మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ క్లాసిక్ అండి, అన్నీ కూడా క్లాసిక్ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయని చూపిస్తున్నాను. అండ్ మళ్ళీ దీని ప్రైస్ వచ్చేసి 1430 రూపీస్. ఆల్ఫెన్ క్లాత్, టోటల్గా ఆల్ఫెన్ క్లాత్. అలాగే షార్ట్ ఫ్రాక్ నైటీలలో ఆరెంజ్ అండి, బాగా ట్రెండింగ్లో ఉంది కదా ఆరెంజ్. నైటీలలో రావాల్సిందే, మనం పెట్టాల్సిందే, షార్ట్ నైటీలలో ఇంకా ఉండాల్సిందే. సో షార్ట్ ఫ్రాక్ నైటీలలో మంచి ప్రీమియం క్వాలిటీ, లైట్ వెయిట్ ఉంటుంది. 1399 రూపీస్లో అండి. ఫ్లవర్ డిజైన్ తోటి మనకు బెల్ హ్యాండ్స్ చూడండి ఇలా వచ్చాయి. ఎం సైజ్ ఎంత బాగుంది కదా, ఇది చాలా చాలా బాగుంది. ఇలాంటి కలెక్షన్స్ రెగ్యులర్గా అప్డేట్ ఇస్తూనే ఉంటాము, పెడుతూనే ఉంటామండి. అలాగే మంచి రెడ్ కలర్ కాంబినేషన్ కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా పిక్ చేసుకోండి. 890 రూపీస్లో, 890లో red colour and blue colour and pink colour అండి. వావ్, సూపర్ మోడల్ అయితే ఉంది. And very nice and fancy model అండి, చాలా చాలా బాగా వచ్చింది. అండ్ 1599 రూపీస్లో సుకన్య బ్రాండ్లో చాలాసార్లు చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, సుకన్య బ్రాండ్లో మీరు XXL పెడుతున్నారు, ఎంఎల్ పెడుతున్నారు, ఈవెన్ దో XXXL కూడా పెడుతున్నారు, ఎంలో మాత్రం చాలా తక్కువ ఇస్తున్నారండి. కొంచెం మేడం చెప్పండి అమ్మా ఎం సైజ్ పెట్టామని చెప్పేసి చాలామంది ఎంక్వైరీ చేస్తున్నారు. సో ఎం సైజ్ వాళ్ళకు స్పెసిఫిక్గా అండి చాలా రాదండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే చాలా కలెక్షన్ రాదు ఎంలో. సో మనం రిక్వెస్ట్ వేరే ఇట్లా మ్యానుఫ్యాక్చర్ ఇట్లా కంప్లీట్గా కానీ ఇట్లా నాకు ఫోటోలు పెట్టమని చెప్పాను. ఆ టైంలో అయితేనే కొన్ని కొన్ని అయితే బ్యాలెన్స్ చేస్తున్నాను సుకన్యలో, జూలియట్లో అలా. సో ఇప్పుడైతే మనమైతే కొన్ని ప్రీమియం క్వాలిటీలో 1599 రూపీస్లో 3D డిజిటల్లో రియాన్ అండి. మోడల్ రియాన్తో వస్తుంది. చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి, మెత్తగా ఉంటుంది, చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్. ఇదైతే చాలా అంటే చాలా ప్రీమియం ఉంటుంది. సో చూడండి నెక్ ప్యాటర్న్ చూడండి, లేస్ వర్క్ అన్నీ కూడా అన్ని ప్రీమియం ఉంటాయి. ఏది కూడా ఇట్లా కంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇంత ప్రైస్ పెట్టిన దానికి మీకు వచ్చినాక అంతకు డబల్ ఎక్స్పీరియన్స్ అవుతారు. సో ఇది మాత్రం ఎంత పక్కా చెప్తానండి. సో ఇది దీని ప్రైస్ వచ్చేసి 1499. ఇది వచ్చేసి మనకు టోటల్గా హెవీ రియాన్ అండి. ఇది ఆల్రెడీ వాష్ చేసి వచ్చిన రియాన్ ఉంటుంది. 3D digital flowers తోటి చాలా ఫ్యాన్సీ ఉంది చూడండి. కొన్ని ఫ్యాబ్రిక్స్ కొంచెం షైన్ తోటి అండ్ క్లోజింగ్ వ్యూ వచ్చి అలా 100 రూపీస్ అలా వేరియేషన్ ఉంటాయి. అంతే డబల్ లేయర్ హాఫ్ హ్యాండ్స్ వస్తాయండి. ఇది ఇలా డబల్ లేయర్ హాఫ్ హ్యాండ్స్ వచ్చి ప్రీమియం అంటే ప్రీమియం క్వాలిటీలో బ్యూటిఫుల్గా ఉన్నాయి నైటీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఏవి కావాలనుకున్న స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే ఇది వచ్చేసి మనకు 1399 రూపీస్లో. ఏందండి వేరియేషన్ అని అనొచ్చు మీరు. సో చూడండి, ఇక్కడ ఈ 1399 ఇది ఓపెన్ చేసి చూపించినాక మీకు వేరియేషన్ ఏదో చూపిస్తాను. సీ గ్రీన్ కలర్ అండి, ఎంత ప్లెజెంట్గా ఉంది కదా కలర్ కాంబినేషన్, ఫ్లవర్ డిజైన్ అయితే బ్యూటిఫుల్ ఉంది. నెక్ ప్యాటర్న్లో మనకి ఇలా థ్రెడ్ వర్క్ టైప్లో చాలా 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 బాగుందండి. అసలు క్లాసిక్ లుక్ అయితే ఎంత బాగుందంటే అసలు ఇట్లా వేసుకుంటే ఒంటి మీద వేసుకుంటే అంత బాగుంటుంది నైటీ మొత్తం కూడా. సో ఇది వచ్చేసి మనకు హెవీ రియాన్ అండి, టోటల్గా కంప్లీట్ మంచి రియాన్, ష్రింకేజ్ ఉండదు. ఆల్రెడీ ష్రింక్డ్ అయినాకనే మనకైతే వాషింగ్ స్టిచ్చింగ్ వెళ్తుంది. మెయిన్గా సుకన్య జూలియట్ బ్రాండ్లో ఇది అలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకు 3D flowers ఉంటుంది, క్లోజింగ్ వ్యూ రాలేదు దీంట్లో. ఇది కూడా ప్రీమియం క్వాలిటీ రేయాన్ వస్తుంది. దీంట్లో మనకు మోడల్ క్లాత్ మిక్స్ అయిపోయింది అనమాట. మొత్తం మనకు షైన్ వస్తుంది, క్లాత్ అంతా కూడా క్లోజింగ్ వ్యూ ఉంటుందండి. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్యాటర్న్, అంటే తాన్లు వేరండి, ప్రతి దాని తాను వేరు ఉంటుంది. సో అందుకే ప్రైజెస్ ఇంక్రీజ్ డిక్రీజ్ అవుతూ ఉంటాయి. సో ఇలా మనకు 795 రూపీస్లో కాటన్ మిక్స్ స్పన్ నైటీలో అండి. మంచి pink colour, sky blue colour, orange colour కాంబినేషన్లో చాలా అంటే చాలా బాగుంది. అండ్ క్రష్ స్పన్ అండి, వన్ మోర్ ఎక్సలెంట్ మోడల్ 820 రూపీస్లో. 820లో క్రష్ స్పన్. ఇది వచ్చేసి బ్రౌన్ కలర్ అండ్ మనకి ఇది వచ్చేసి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ 820 రూపీస్లో. అలాగే బేసిక్ స్పన్లో ఇది వచ్చేసి శాండిల్ కలర్ మీద ఫ్లవర్ డిజైన్స్ మారుతూ ఉన్నాయి చూడండి కలర్స్. సో ఇలా ఎం సైజ్ నైటీలలో అయితే ప్రీమియం క్వాలిటీలు అయితే నైటీలు అయితే చాలా చాలా ఉన్నాయి. ఏ కలెక్షన్స్ కోసమైనా వీడియో కాల్ చేయండి. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ యాడ్ చేస్తూ ఉంటాను, కొత్త మోడల్స్ పెడుతూనే ఉంటాను. ఏ రోజుకి ఆ రోజు కొత్త మోడల్స్ అయితే యాడ్ చేస్తూనే ఉంటానండి. సో ఇలాంటి కలెక్షన్స్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Keep watching.